నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఈ కీలకమైన ఆదేశాలు ఇవ్వడంతో ఒక్కసారిగా షాక్ గురైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు సిబిఐ చేత విచారణ జరిపించాలా లేదంటే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి పర్యవేక్షణలో విచారణ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తూ వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. అంతకుముందే చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు కాబట్టి నెయ్యి కల్తీ అయిందని చెప్పి ఆ ఫలితం ప్రకారమే వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు కాబట్టి సో ఈ సిట్ కూడా అదే రకమైనటువంటి ఆధారాలను తీసుకొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే సిట్ కూడా చేస్తుంది కాబట్టి మాకు నమ్మకం లేదని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇవాళ సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఇక కొనసాగదు, ఎందుకంటే సుప్రీంకోర్టులో విచారణ ఉంది కాబట్టి ఆ సిట్ పనిచేయడం ఆపేసింది. సుప్రీంకోర్టు డైరెక్షన్ బట్టి నడుచుకుందాం అని చెప్పి డెసిషన్ తీసేసుకున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసింది. ఈ ఐదుగురు సభ్యులు ఎవరు అంటే కనుక సిబిఐ నుంచి ఇద్దరుంటారు, తర్వాత ఏపీ పోలీసుల నుంచి ఇద్దరుంటారు, F S S A I Food Safety and Standards Authority of India దీని నుంచి ఒక సభ్యుడు ఉంటారు. మొత్తం ఐదుగురు మొత్తం ఐదుగురు సభ్యులతో సుప్రీంకోర్టు స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేసింది. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సుబ్బారెడ్డి కావచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతోనే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అంటే సుప్రీంకోర్టులో కేవలం సిబిఐతో విచారణ జరిపించడానికి అవకాశం వస్తే కనుక ఇది మరింత కాలయాపన జరుగుతుంది, వాస్తవాలు త్వరగా వెలుగులోకి రావు, మనం మనం మన పబ్బం మనం గడుపుకోవచ్చు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భావించి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు కేవలం సిబిఐ మాత్రమే విచారణ జరిపిస్తే ఈ కేసు మరింత కాలయాపన జరుగుతుంది, సో మరింత సమయం మనం పబ్బం గడుపుకోవచ్చు అని చెప్పి భావించారు. అందుకే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకుంటే కనుక ఈ ఐదుగురు సభ్యులు సిబిఐ నుంచి ఇద్దరు సీనియర్స్ ఉంటారు, ఏపీ పోలీసుల నుంచి అంటారు, Food Safety and Standard Authority నుంచి ఒకళ్ళు ఉంటారు. ఇది సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది కాబట్టి ఇది చాలా త్వరితగతిన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది దర్యాప్తు చేసి. ఎందుకంటే ఒక టైం బాండ్ ఏమీ సుప్రీంకోర్టు విధించలేదు. మీరు నెల రోజుల్లోపు ఇవ్వాలి, లేదంటే రెండు నెలల్లోగా విచారణ చేసి నివేదిక ఇవ్వాలని చెప్పి చెప్పలేదు. టైం ఇవ్వకపోయినా సరే చాలా వేగంగా ఇది దర్యాప్తు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కేంద్రానికి కూడా నివేదిక ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ మనం స్పష్టంగా మాట్లాడుకోవాలి, లడ్డూ వివాదానికి సంబంధించి నెయ్యిలో కల్తీ జరిగింది. జగన్ గారి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా దురుద్దేశంతో శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. రాజకీయంగా కూడా విమర్శలు ప్రతి విమర్శలు చాలా తీవ్ర రూపం దాల్చిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇప్పుడు నిజాలు వెలుగులోకి రాబోతున్నాయండి. చాలా పక్కా ఆధారాలతో నిజాలు అనేవి వెలుగులోకి రాబోతున్నాయి. ఎందుకంటే ఈ ఐదుగురు సభ్యులు అత్యంత సీనియర్గా ఉన్న సభ్యులను ఇందులోకి తీసుకుంటారు. ఎందుకంటే కోట్లాది భక్తుల మనోభావాలకు ముడిపడినటువంటి అంశం కాబట్టి ఇప్పుడు కేంద్రం కూడా చాలా సీరియస్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అసలు వాస్తవాలు మొదటి నుంచి అసలు ఏం జరిగిందో వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందుకే ఇది చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నిద్ర పట్టని ఆదేశాలుగా దీన్ని చెప్పాలి. ముందు అసలు ఎక్కడి నుంచి ఈ విచారణ స్టార్ట్ అవుతుందంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నెయ్యి ఏ విధంగా ఉంది, అప్పుడు లడ్డూలు తయారీ ఏ విధంగా ఉంది, అప్పుడు నాణ్యత ఏ విధంగా ఉంది, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కొత్త పాలక మండలి ఏర్పడిన తర్వాత ఎప్పుడైతే పాత కాంట్రాక్ట్ కంపెనీని మార్పు చేసేసి ఇప్పుడు ఏఆర్తో పాటు మరికొన్ని కంపెనీలు కూడా తీసుకొచ్చాయి. ఇప్పుడు వివాదం మొత్తం ఏఆర్ కంపెనీలోనే ఉంది. ఏఆర్ కంపెనీ సెలెక్ట్ చేసుకోవడం కోసం, ఏఆర్ కంపెనీకి ఈ నెయ్యి బాధ్యతలు అప్పగించడం కోసం పూర్తిగా నిబంధనలు మార్చేశారంట. అంతకుముందు నిబంధనలు ఏమున్నాయి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిబంధనలు ఏమున్నాయి కాంట్రాక్ట్ ఇచ్చే సంబంధించి? ఇప్పుడు నిబంధనలు వాటిని మార్పు చేశారు. ఎందుకని మార్పు చేశారు? ఎవరి కోసం మార్పు చేశారు? ఏఆర్ కంపెనీని అసలు ఏ విధంగా తీసుకొచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్తున్నారు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇట్లా బిడ్డింగులు జరిగితే కొత్త కాంట్రాక్టులు వస్తూ ఉంటారు. వారు ఇక్కడ పాలక మండలికి అనుగుణంగా, ఇక్కడ ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా ఎవరు నడుచుకుంటే వాళ్ళకే కాంట్రాక్ట్ వస్తుంది అని చెప్తున్నారు. ఇదే ప్రతి ఆరు నెలలకు జరిగే ప్రక్రియ అని చెప్తున్నారు. కానీ నిబంధనల్ని మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ ఏఆర్ కంపెనీ కోసమే వాళ్ళు నిబంధనలు మార్చారా? మూడు వందల ఇరవై రూపాయలకి అసలు మార్కెట్లో ఎక్కడైనా స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరుకుతుందా? ఇది కూడా ప్రధానమైన ప్రశ్న. వీళ్ళు ఇంత తక్కువకి ఎందుకు ఇచ్చారు? వెయ్యి రూపాయలకు పైన ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకి ఎందుకు పరిమితం చేయాల్సి వచ్చింది? ఎందుకంత తక్కువ కోట్ చేశారు? వీళ్ళకి వచ్చే లాభం ఏంటి? సో దీని మీద కూడా కూలంకషంగా సమగ్రంగా ఈ ఐదుగురు సభ్యుల బృందం అనేది దర్యాప్తు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ విషయాలు వెలుగులోకి వస్తాయి. మరి ఈ లడ్డూ తయారీకి సంబంధించి నెయ్యిని వాడారు. జూలై పన్నెండో తారీఖు, నాలుగో తారీఖు నాలుగు ట్యాంకర్లు వచ్చినాయి. అంతకుముందే వాళ్ళకు అనుమానం వచ్చింది, శాంపిల్స్ పంపించారు గుజరాత్కి. పంపించిన తర్వాత రిపోర్ట్ వచ్చింది, ఇందులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి తెలిసింది. ఆ తర్వాత ఈ దుమారం మొత్తం కనిపించింది. అయితే ఆ ల్యాబ్కు సంబంధించినటువంటి ఆ రిపోర్ట్స్ని పూర్తిగా పరిశీలిస్తారు. జూలై నాలుగు పన్నెండో తారీఖు ట్యాంకుల్లో నెయ్యి ఏదైతే వచ్చిందో అంతకుముందు కూడా జూన్లో కూడా కొన్ని ట్యాంకర్స్ ఇవే కంపెనీకి సంబంధించి వచ్చాయి. సో కాబట్టి ఆ ట్యాంకర్లు శాంపిలు, ఇప్పుడు వీళ్ళు శాం జూలైలో పంపించినటువంటి శాంపిలు మొత్తం రెండు ఒకటేనా? జూన్లో శాంపిల్ తీసుకోలేదు, జూలైలో శాంపిల్ తీసుకుని ల్యాబ్కు పంపించారు. కాబట్టి ఈ ట్యాంకర్స్ ఆ ట్యాంకర్స్ ఒకే బ్యాచ్కి సంబంధించినవి, ఒకే కంపెనీ నుంచి వచ్చినాయి. కాబట్టి ఆ నెయ్యి ఏ విధంగా వాళ్ళు ఏఆర్ కంపెనీ నుంచి టీటీడీకి సప్లై చేస్తున్నారు, అసలు వీళ్ళు పాలు ఎట్లా సేకరిస్తున్నారు, పాల నాణ్యత ఏంటి, నెయ్యిగా మార్చేటువంటి క్రమంలో వీరు ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతున్నారు, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఏ బేసిస్న ఇవన్నీ ఉన్నాయి. దీని గురించి కూడా చాలా స్పష్టంగా దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు మన ఒక కీలకమైనటువంటి ప్రశ్న లేవనెత్తింది. గుజరాత్ ల్యాబ్లోంచి రిపోర్ట్స్ తీసుకొని మీరు మాట్లాడుతూ ఉన్నారు, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? ఒకసారి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని ఆధారంగానే మీరు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఈ శాంపిల్స్ ఉంటే కనుక సెకండ్ ఒపీనియన్ కూడా వీళ్ళు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మైసూర్లో ఒక ల్యాబ్ ఉంది, తర్వాత గజియాబాద్లో ల్యాబ్ ఉంది. ఈ ల్యాబ్లు కూడా పంపించి ఈ రిపోర్ట్స్ని ఆ రిపోర్ట్స్ని బేరీజు వేసి చేస్తారు. సో డెఫినెట్గా అత్యంత సమగ్రమైనటువంటి దర్యాప్తు చాలా సీరియస్గా కేంద్రం కూడా తీసుకుంది కాబట్టి మరింత లోతుల్లోకి వెళ్ళి దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం చాలా ధీమాతో ఉంది. ఎందుకంటే డెఫినెట్గా వాస్తవాలు మరికొన్ని, అంటే మేము వెళ్ళనటువంటి లోతుల్లో కూడా ఈ దర్యాప్తు బృందం వెళుతుంది కాబట్టి మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి అన్ని అక్రమాలు కూడా ఈ దర్యాప్తు బృందంతో మరింత లోతుగా సమగ్రంగా దర్యాప్తు చేస్తుంది కాబట్టి ఇంకా వెలుగు చూడని భయంకరాలు మళ్ళీ కూడా ప్రజలందరికీ తెలుస్తాయని చెప్పి భావిస్తూ ఉన్నారు. సో ఏపీ పోలీసులు కూడా ఇద్దరు ఉన్నారు ఇందులో, సర్వశ్రేష్ఠ త్రిపాఠి అండ్ ఇంకొకళ్ళు కూడా ఈ టీంలో జాయిన్ అయ్యే అవకాశం కనిపిస్తుందని ఒక సమాచారం ఉంది. సో డెఫినెట్గా ఎఫ్ఎస్ఎస్ఐ ఏఐ నుంచి కూడా ఉన్నారు. ఎప్పుడైతే ఈ వివాదం తెర మీదకి వచ్చిందో ఎఫ్ఎస్ఎస్ఐ విచారణ ప్రారంభించింది. ఇప్పుడు సుప్రీంకోర్టే స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసింది కాబట్టి సో ఆ దర్యాప్తు కూడా ఆపేసి మొత్తం అందరూ కలిసి స్టార్టింగ్ నుంచి ఈ కాంట్రాక్ట్ ఇచ్చిన దగ్గర నుంచి గతంలో ఉన్నటువంటి నాణ్యత, ఇప్పుడు వచ్చినటువంటి నాణ్యత, ఎయిర్ కంపెనీకి ఎట్లా ఇచ్చారు, నిబంధనలు ఎట్లా మార్చారు, ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు, దీనిలో ఎవరికి కమిషన్లు పోతున్నాయి, ఇవన్నీ దర్యాప్తు చేస్తారండి. సో పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా బయటపడే అవకాశం కనిపిస్తుంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వెన్నులో వణుకు పుడుతోంది సుప్రీం ఆదేశాలతో అని చెప్పి స్పష్టమైన సమాచారం వస్తుంది. చూద్దాం, ఇది నెల రోజుల్లో రిపోర్ట్ ఇస్తుందా, రెండు నెలల సమయం తీసుకుంటుందా, ఎంత సమయం తీసుకున్నా సరే అత్యంత పారదర్శకంగా నిష్పక్షపాతంగా మరింత లోతుల్లోకి వెళ్ళి విచారణ చేస్తుంది కాబట్టి అసలు వాస్తవాలు అతి త్వరలోనే వెలుగులోకి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇది దురుద్దేశంతో చేస్తున్నారు, రాజకీయ దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఆయన విమర్శలు చేస్తున్నారు. మరి నిజంగా దుర్బుద్ధితో అన్నారా? కోట్లాది మంది మనోభావాలు చాలా మిళితమైనటువంటి అంశం ఇది. కాబట్టి లడ్డు పవిత్రకు సంబంధించి, శ్రీవారి పవిత్రతకు సంబంధించిన అంశం కాబట్టి ఈ సిట్ దర్యాప్తు చాలా వేగంగా జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. పవిత్రతకు సంబంధించినటువంటి అంశం కాబట్టి, భక్తుల మనోభావాలు ముడిపడి ఉన్న అంశం కాబట్టి డెఫినెట్గా చాలా వేగంగా ద దర్యాప్తు జరిగి ఆ రిపోర్టులు అనేవి రావాల్సిన అవసరం కనిపిస్తుంది. అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో అత్యంత పారదర్శకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బృందం చాలా వేగంగా రిపోర్ట్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం.